డీకేటీ భూముల్లో రియల్ ఎస్టేట్ కోట్ల రూపాయలు అవినీతి అక్రమ కట్టడాలు చోద్యం చూస్తున్న అధికారులు. అన్నమయ్య జిల్లా పెనగాలూరు మండల పరిధిలోని ఓబిలి గ్రామం క్రాస్ రోడ్డు వద్ద కోట్ల రూపాయలు విలువ చేసే కట్టడాలు భారీ ఎత్తున జరుగుతున్నాయి. ఈ కట్టడాలు కొన్ని రోజులుగా యథావిధిగా జరుగుతున్నాయి. ప్రజలు, అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారా అని ఎదురు చూస్తున్నారు. డీకేటీ భూములను గవర్నమెంట్ సాగుబడి చేసుకోవడానికి మాత్రమే రైతులకు అనుమతిస్తారు. ఇతరులకు విక్రయించడానికి ఎటువంటి అధికారం లేదు. అదేవిధంగా అమ్మిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిన అధికారులు మౌనం వహించడం వెనుక ఎంత మొత్తం చేతులు మారిందో, ఎవరెవరికి ఎంత ముట్టిందో అర్థం కావడం లేదని ఊరువాడా అనుకుంటున్నారు. మరి పంచాయతీ అధికారులు అప్రూవల్ లేకుండా, ఎన్ఓసి ఇవ్వకుండా కరెంటు మీటర్లు ఎలా బిగించారు? అసలు రెవెన్యూ అనుమతులు లేకుండా కట్టడాలు పెద్ద ఎత్తున జరుగుతుంటే దాని వెనకాల ఎంత పెద్ద తిమింగిలాలు ఉన్నాయో చూసిన వారికి ఇట్లే అర్థమవుతుంది. రెవెన్యూ, పంచాయతీ, విద్యుత్ శాఖ అధికారులు కూటమిగా ఈ అక్రమ కట్టడాలకు సహకరిస్తున్నారని గ్రామ ప్రజల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. సెంటు భూమి లక్షల్లో పలుకుతుంది. ఇదే అదునుగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వేగంగా ఓబిలి గ్రామంలో విస్తరణ జోరంటుకుంటుంది. గవర్నమెంట్ అధికారులు స్పందన తీరు చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలియదా అన్న చందంగా జర్నలిస్టులకే వీరి నిర్లక్ష్య సమాధాన వైఖరి చూస్తుంటే సాధారణ ప్రజలకు ఎలా స్పందిస్తారో మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ విషయంపై పెనగాలూరు తహసీల్దార్ను వివరణ కోరగా తక్షణమే పనులు ఆపివేసి మేము దానిని పరిశీలించి రేపు వెళ్లి దానిని సర్వే చేస్తారని సునాయాసంగా తేలికగా మాట్లాడడంలో దాగి ఉన్న ఆంతర్యం ఏమిటి? ఇప్పటికైనా స్పందించి దానిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూద్దాం. మరలా రాబోయే న్యూస్లో పూర్తి విషయాలతో మీ ముందుకు వస్తున్నాం.
తర్వాత
నా పేరు అమరేశ్వరి, పెనగలూరు మండలం తహసీల్దార్గా వర్క్ చేస్తున్నాను. సో 3RR TV వాళ్ళు ఓబిలి గ్రామ రెవెన్యూ విలేజ్ పక్కన రోడ్డు పక్కనే ఒక 3-4 హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అది డీకేటీ ల్యాండ్, అక్కడ కన్స్ట్రక్ట్ చేయకూడదని నా దగ్గరకు వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది. సో నేనైతే ఓబిలి విఆర్ఓ అండ్ విఆర్ఏని పంపించి ఆ కన్స్ట్రక్షన్స్ అయితే ప్రస్తుతానికి ఆపడం జరిగింది. ఫర్దర్గా విలేజ్ సర్వేయర్ని, మండల సర్వేయర్ని పంపించి ఆ ల్యాండ్ ఐడెంటిఫై చేయించి ఆ సర్వే నెంబర్ ప్రకారం రెవెన్యూ రికార్డ్స్లో ఏముందో చూసి, ఒకవేళ అది ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి వస్తుందా లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తుందా చూసుకొని, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి వస్తే వాళ్ళ తరపు నుంచి ఎంక్రోచ్మెంటా లేకపోతే వాళ్ళకి ఏమైనా ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగిందా, అలాంటివన్నీ వెరిఫై చేసి ఒకవేళ ఎన్క్రోచ్మెంట్ అయితే ఎవిక్షన్ చేయిస్తాము. లేదు మా తరఫున రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున డీకేటీ ఇష్యూ చేసినట్టుగా మా రికార్డ్స్లో ఉంటే దాని ప్రకారము పిఓటి యాక్ట్ ప్రకారము హౌసెస్ కట్టకూడదు, కేవలం అగ్రికల్చరల్ ల్యాండ్కే వాడాలి కాబట్టి. సో అది పిఓటి యాక్ట్ని వైలేట్ చేయడం జరిగింది కాబట్టి దాని ప్రకారము పిఓటి నోటీసెస్ ఇచ్చి మా గవర్నమెంట్ తరఫున ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాము. Thank you.
అలాగనే వాళ్ళు ఫ్లాట్లు వేసుకుని రియల్ ఎస్టేట్లా కూడా చేతులు మార్చి ఒకరి నుంచి ఒకరు అమ్ముకోవడం జరుగుతుంది. దానిపైన మీరు ఏమంటారు? మన రెవెన్యూ వాళ్ళ డాక్యుమెంట్ లేకుండానే వాళ్ళు అమ్ముకున్నారంటారు.
అదే
డైరెక్ట్ వన్ బై వన్ కూడా చేతులు మారుతుంది.
అదే అది రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున సర్వే నెంబర్ ఐడెంటిఫై చేసిన తర్వాత దాని గురించి చెప్పగలం. ఒకవేళ అమ్ముకుంటున్నారు అంటే అది ప్రాహిబిటరీ లిస్ట్లో ఉందో లేదో సబ్ రిజిస్టార్ గారి దగ్గర మనకు తెలియదు. సబ్ రిజిస్టార్ దగ్గర నుంచి అమ్ముకుంటే అది ప్రాహిబిటరీ లిస్ట్లో లేనట్టు. లేదు ఇక్కడ వాళ్ళు ఓరల్గా అమ్ముకుంటున్నారు బై హ్యాండ్ రిజిస్ట్రేషన్ లేకుండా అంటే దాని మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం.
అవును, రిజిస్ట్రేషన్ లేకుండానే అమ్ముకున్నాడు. వితౌట్ రిజిస్ట్రేషన్ డీకేటీ భూమి.
అది నేను ఐడెంటిఫై చేయాలి. సర్వేని పంపించి నేను సర్వే నెంబర్ ఐడెంటిఫై చేసి చేస్తాను.
ఇంకో విషయం, దానికి మీటర్ పెట్టుకోవాలన్నా కూడా మన రెవెన్యూ వాళ్ళే పర్మిషన్ ఇచ్చిండారు. పంచాయతీ ఎన్ఓసి ఇవ్వాలా యాక్చువల్గా అయితే.
అవును
ఫస్ట్ మన రెవెన్యూ సర్టిఫికేట్ చేయాలా, తర్వాత ఎన్ఓసి ఇవ్వాలా, ఆ తర్వాత ప్యానల్ అప్రూవల్ అయిన తర్వాత డోర్ నెంబర్ వేసిన తర్వాత మీటర్ ఇవ్వాలి. కానీ కన్స్ట్రక్షన్స్ అన్నీ అయిపోయినాయి.
అవును.
1, 2, 4 కాదు, అక్కడ కమర్షియల్ జరుగుతున్నాయి, హౌసెస్ జరుగుతున్నాయి, అండ్ రియల్ ఎస్టేట్ జరుగుతుంది. ప్లాట్లు వేసి
అది డీకేటీ ల్యాండ్ అని మీరు అంటున్నారా? డీకేటీ ల్యాండ్ అని మీకు కన్ఫర్మ్గా తెలుసా?
డీకేటీ ల్యాండ్ అనేది మిమ్మల్ని అడుగుతున్నాం, మీరే చెప్పలేకపోతున్నారు కదా. రికార్డులో చూస్తే తెలిసిపోతుంది ఏ నెంబర్ ఉంది అది
రికార్డులో చూసేది కాదు, ఆ ల్యాండ్ ఐడెంటిఫై చేయాలి కదా, ఏ సర్వే నెంబర్ అది ఐడెంటిఫై చేసిన తర్వాత దాన్ని బట్టి రికార్డ్ బేస్ చేసుకొని చెప్తాను.
ఎంత. అదే గ్రామకట్న సర్వే నెంబర్ ఉంది కదా మేడం, అది విలేజ్ కాబట్టి.
ఇప్పుడు విలేజ్ సర్వేయర్స్ అంతా రీసర్వే నరసింగరాజపురం జరుగుతుంది, అక్కడికి ఎండార్స్ చేసాం. అందరూ అక్కడే రీసర్వే విలేజ్ కాబట్టి గ్రౌండ్ ట్రూతింగ్ వర్క్ జరుగుతుంది. అక్కడ కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత నేను విలేజ్ సర్వేని పంపించి ల్యాండ్ ఐడెంటిఫై చేసి చెప్తాను మీకు.
గూగుల్ టేక్లో చూసినా ఆ సర్వే నెంబర్ ఇల్లుతో సహా కనపడతాయి మేడం. అది గ్రామం కదా, ఏదైనా పొలము మనం ఏదో ఒకటి మనం రీసెర్చ్ అనుకోవచ్చు, బాగా కనిపిస్తుంది కదా మనకి.
పంపిస్తాను, చేద్దాం, దాన్ని బట్టే యాక్షన్ తీసుకుంటాం.
ఎంత టైం పడుతుంది మేడం దానిపైన టేకప్ యాక్షన్ మీరు తీసుకోవడానికి?
రేపు చూస్తానండి. ఇప్పుడైతే కూడా నాకు జూమ్ కాన్ఫరెన్స్ ఉంది ఒక 10 మినిట్స్లో.
ఓకే కాదా అనేదానికి రేపేనా?
రేపే రేపు చెప్తాను మీకు ఏ విషయం.
అట్లాగనే పెనగలూరు మండల ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఒక రెవెన్యూ మండల ఆఫీసర్గా, యాజ్ ఎ మండల మేజిస్ట్రేట్గా?
రెవెన్యూ మండల ఆఫీసర్గా నేను ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నాను అంటే, ప్రజలు ఎవరైతే కష్టాలతో కానీ లేదా ల్యాండ్ ఇష్యూస్తో ఎవరైనా వస్తే సాధ్యమైనంత వరకు మా రికార్డు వెరిఫై చేసి తగిన న్యాయం చేస్తాము.
మళ్ళీ ఎంక్రోచ్మెంట్లు అలాంటివి కూడా ఏమీ లేకుండా ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడుతాము.
అలాగే విఆర్ఏలకు, విఆర్ఓలకు మీరేం చెప్పదలుచుకున్నారు సూచనలు?
విఆర్ఓలకు, విఆర్ఏలకు ఇన్ టైంలో ఇప్పుడు మాకు రెవెన్యూ సదస్సులు కానీ, పీజీఆర్ఎస్ కానీ చాలా ఇష్యూస్ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ స్కీమ్స్ ప్రకారము ప్రజలు ఏ సమస్యల్లో అయితే వాళ్ళ అప్లికేషన్స్ పెట్టుకున్నారో ఆ అప్లికేషన్స్ అన్ని ఇన్ టైంలో నాకు రిపోర్ట్ సబ్మిట్ చేసి ఇవ్వగలిగితే నేను ప్రజలకి సత్వరమైన న్యాయం అందించగలను.